నమస్తే అన్న.
Ready ready all ready. Seat belt పెట్టుకుని సిద్ధమైపోండి మన వాళ్ళ ఐడియాల ప్రపంచంలోకి దూకేయడానికి, నవ్వులతో నాట్యం ఆడేయడానికి. మరి రింగు రంగు వైభవంగా మన వాళ్ళు వెలగబెట్టిన పనులు పిచ్చెక్కించేయకపోతే నన్ను అడగండి. అయితే చివరి వరకు చూశాక మీరు మాత్రం ఒకటే అంటారు, ఇదెక్కడి మాస్ comedy గురు అని. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా మన వాళ్ళ ఆదిముత్యాలు చూసేద్దాం. మీరిప్పటి వరకు ఎందరో ఆగం ఆనందరావుల్ని చూసుంటారు గాని వాళ్ళందరికీ బాబురాయుడు అనిపించే ఆగం గాన్ని ఇక్కడ చూడండి. ఈడు మామూలు తేటగాడు కాదు, అరాచకం తేటగాడు. ఏదో పనిముట్టిని వాడినట్టు పీక్స్ లెవెల్లో పీతను వాడేస్తున్నాడు. అసలు ఈడికి దిక్కుమాలిన ఐడియా ఎలా వచ్చిందో గాని దానికో దారం కట్టి దాన్నో హోల్డింగ్ లిఫ్ట్ లా మార్చేశాడు. కింద పడిన కర్చీఫ్ ని తీయడానికి దాన్ని వాడాడు. మామూలోడు కాదు ఈడు. దానికి గానా నోరుంటే నానా బూతులు తిట్టి పెట్టేది ఈడి వాడకానికి. కొందరి తేట ఎలా ఉంటదంటే ఎక్కడైనా కుదురుగుండేది, ఎటైనా కుదురుగా పోయేది వాళ్ళకి అస్సలు రాదు. దేనినైనా కెలకందే చెయ్యి అస్సలు ఊరుకోదు. ఇదిగో ఇక్కడ ఈ కారులో దూలగాడిలాగా ఒరే నీకేం తెక్కలేసిందిరా అనేలాగా కుదురుగా గడ్డి మేస్తున్న గేదెని గ్యావురుమనిపించాడు. ఏం ఫాల్తూగాల్లా ఉన్నారా మీరు, ఏం ఫాల్తూగాల్లా ఉన్నారా. చెడు చేసేది ఒకడిని గెలికేది మీరే. కొన్నిసార్లు అనుకోకుండా పడే కొన్ని పంచులైతే పిచ్చెక్కిచ్చేస్తుంటాయి. అలాంటి ఓ సంఘటనే ఇక్కడ చూడండి. సంచి బ్యాగులో పెట్టమని ఇచ్చినోడికి మైండ్ బొగ్గయింది. మోయే మోయే ఇదే ఆ సంచిలో పెట్టని రివర్స్ లో రచ్చలేపాడు.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఎక్కడైనా ఎప్పుడైనా హోటల్లో ప్లేట్లు మనుషులు కడగడం చూసుంటారు, కొన్ని చోట్ల మిషన్లు కడగడం చూసుంటారు. అయితే ఇక్కడ చూడండి, ఇది ఇండియారా, మాకేదైనా సాధ్యం. నీట్ గా కోతితో కడిగించేస్తున్నారు. క్రేజీ అసలు వీళ్ళు. అది కూడా చూడండి ఎంత సరదాగా కడిగేస్తుందో. నిజంగా ఒక మనిషిని పెట్టుకున్నా ఇంత నీట్ గా కడగరేమో. ఏదేమైనా కోతి మాత్రం భలే పనిమంతుల్లా ఉంది. ఎప్పుడైనా మన దోల దోస్తుగాళ్ళని పర్సనల్ లైఫ్ లోనే గాని ప్రొఫెషనల్ లైఫ్ లో ఉండనిస్తే మూల్యం చెల్లించక తప్పదు. చూడండి మరి ఓ రేంజ్ లో ఆడేసుకుంటున్నాడు. ఈయన ఎక్కడ సౌండ్ చేస్తుంది తెలియక ఏందిరా టైర్ తో ఈ తలకాయ పోటని ఆయన ఓ తిప్పేసుకుంటున్నాడు పాపం. ఒకప్పటితో పోలిస్తే ఈ ఐదారు సంవత్సరాల్లోనే చూసాం వందల వేల ఫుడ్ ఐటెంలు పుట్టుకొచ్చి వానాకాలంలో పుట్టగొడుగుల్లాగా. సరే అయితే అందులో కొన్ని ఓకే గాని మెజారిటీ మాత్రం కళ్ళకి మెంటలెక్కించేస్తాయి, కడుపుకి మంటలెక్కించేస్తాయి. మరి అలాంటి ఓ ఎక్స్పెరిమెంటల్ అదో రకం దోశనే ఇక్కడ చూడండి. ఆనియన్ దోశని, మసాలా దోశని, ఎగ్ దోశని ఎన్నో రకాల దోశల్ని చూసాం గాని సారు ఇది మాత్రం మైండ్ పోగొట్టే మెంటల్ దోశనయ్యా. డే దోశలో డైరీ మిల్క్ ఏందిరా అనే లోపే అక్కడితో ఆగాడా? ఆగం కింద అరటికాయలు కూడా కలిపేశాడు. మరి తిన్నప్పుడు ఎలా ఉంటుందో గాని తిన్నాక మాత్రం తేడా అవడం ఖాయం అనేలాగే ఉంది. మనం మామూలుగా కవర్ ఎలా మడత పెడతాం, రెండు చేతులు తిప్పి సర్రమని లాగడమే. అయితే ఇక్కడ ఈ ఆంటీ కళ్ళు తెరిపించేసింది చూడండి. ప్రాపర్ గా కవర్ ఎలా మడత పెట్టాలో చూపెట్టి మన మైండ్ మడతెట్టేసింది. ఇంకెప్పటి నుంచి ఈ టెక్నిక్ ఫాలో అయిపోవడమే. వీడియో చివరి వరకు చూసారంటే ఖచ్చితంగా నచ్చే ఉంటుంది. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలానే మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. మరి నవ్వులు విస్తరింపజేయడానికి మీ దోస్తులకి కూడా వీడియోని షేర్ చేయండి. చెప్పండి వాళ్ళకి సబ్స్క్రైబ్ చేసుకోమని, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని బద్దలు కొట్టేయమని. మనం వీడియో పెట్టగానే నోటిఫికేషన్ వస్తుంది, ఫన్ స్టార్ట్ అవుతుంది. See you in the next video. Thank you for watching.